ఎవరికి ప్రయోజనం కోసం వ్యూహం సినిమా తీశారంటూ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మను ఒంగోలు సీఐ శ్రీకాంత్ బాబు ప్రశ్నించినట్టు తెలిసింది. ప్రతిపక్ష నాయకుల చిత్రాలు మార్ఫింగ్ చేసి కించపరిచినందుకు మీకు ఎలాంటి లాభం చేకూరింది? వాటిని ఎక్స్లో అప్లోడ్ చేశారా? అసలు దీని వెనక ఎవరున్నారు అంటూ మొత్తం 9 గంటల పాటు సాగిన విచారణలో 40 ప్రశ్నలు సంధించారు. ఎక్స్ ఖాతా తనదేనని, అందులో ఎవరు పోస్టు చేశారో మాత్రం తెలియదని వర్మ చెప్పినట్టు తెలిసింది. మిగిలిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా విచారణకు సహకరించలేదని సమాచారం.
గతేడాది వ్యూహం సినిమా ప్రచార సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ల ఫోటోలను మార్ఫింగ్ చేసి వారి వ్యక్తిత్వాలను కించపరిచేలా ఎక్స్లో రామ్ గోపాల్ వర్మ పోస్టులు పెట్టారని ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో వర్మ ఒంగోలు గ్రామీణ సీఐ కార్యాలయానికి శుక్రవారం విచారణకు హాజరయ్యారు. మధ్యాహ్నం నుంచి రాత్రి 9 గంటల వరకు విచారణ సాగింది. వర్మ సహకరించకపోవడంతో ఎక్స్లో పోస్టులు అప్లోడ్ చేయడానికి కీలక ఆధారమైన సెల్ ఫోన్ను స్వాధీనం చేయాలని పోలీసులు కోరినట్టు తెలిసింది. తాను ఫోన్ లేకుండానే వచ్చానని ఒకసారి, కారులో మర్చిపోయానని, కారు హైదరాబాద్ వెళ్లిందని మరోసారి వర్మ చెప్పడంతో విచారణ చాలాసేపు నిలిచిపోయింది. మధ్యలో న్యాయవాది ఫోన్తో ఆయన ఇతరులతో మాట్లాడినట్టు తెలిసింది. విచారణకు సహకరించకపోవడంతో ఆర్జీవీని మరోసారి పిలిచే అవకాశముంది. పోలీస్ స్టేషన్కు రావడానికి ముందు వర్మ మద్దిపాడు మండలం వెల్లంపల్లిలోని ఓ హోటల్ వద్ద ఆగారు. ఆయన్ను వైకాపాకు చెందిన దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అన్నా రాంబాబు, ఒక న్యాయవాది కలిసి చర్చించారు. ఆ తర్వాత వర్మ ఒంగోలు గ్రామీణ పోలీస్ స్టేషన్కు వచ్చారు. తన న్యాయవాదితో కలిసి సీఐ కార్యాలయంలోకి వెళ్లారు. మరోవైపు చెవిరెడ్డి సాయంత్రం 6 గంటల సమయంలో రూరల్ సర్కిల్ కార్యాలయం వద్దకు వచ్చారు. కార్యాలయానికి కొంచెం దూరంలో కారులోనే సుమారు 3 గంటల పాటు నిరీక్షించారు. రాత్రి 9 గంటలకు ఆర్జీవీ విచారణ ముగించుకుని తిరిగి బయటకు వెళ్లే వరకు వైకాపా నేతలు దద్దాల నారాయణ యాదవ్, చుండూరి రవిలతో కలిసి చెవిరెడ్డి అక్కడే ఉండిపోయారు. ఆర్జీవీ బయటకు వెళ్లాక నగర శివార్లలో ఆయన్ను మరోసారి కలిసి వెనుతిరిగినట్టు తెలిసింది.
వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై మరో కేసు నమోదైంది. దీంతో సిఐడి కార్యాలయానికి ఈ నెల 10న హాజరు కావాలంటూ అధికారులు నోటీసులు జారీ చేశారు. రామ్ గోపాల్ వర్మ 2019లో కమ్మరాజ్యంలో కడపరెడ్లు పేరుతో ఓ చిత్రాన్ని తెరకెక్కించారు. ఆ చిత్రం పేరుపై తెలంగాణ హైకోర్టులో కొందరు పిల్ వేయడంతో అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అనే పేరుతో విడుదల చేశారు. అయితే యూట్యూబ్లో మాత్రం కమ్మరాజ్యంలో కడపరెడ్లు పేరిటే విడుదల చేశారంటూ సిఐడి పోలీసులకు మంగళగిరి సమీపంలోని ఆత్మకూరుకు చెందిన వంశీకృష్ణ బండారు ఫిర్యాదు చేశారు. అందులో ఉద్రేకపూరిత దృశ్యాలను తొలగించలేదని పేర్కొన్నారు. ఈ మేరకు వర్మపై మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లో గతేడాది నవంబర్ 29న కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించిన నోటీసులను ఆర్జీవీకి శుక్రవారం ఒంగోలులో సిఐడి అధికారులు అందజేశారు.